మావోయిస్ట్ పార్టీ నేత తిప్పిరి తిరుపతి అని ఆయన ఉన్నాడని పత్రికలో రావడం తప్పితే తిప్పిరి తిరుపతి అని ఆయన బహిరంగ సమాజం తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే మరి కుటుంబ సభ్యులు చెప్తున్న ప్రకారం, పత్రికల కథనాల ప్రకారం ఎప్పుడు 40 ఏళ్లకు పైగానే, దాదాపు 40-45 ఏళ్ల కిందట ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడని చెప్పేది ఉన్న సమాచారం. ఆ తిప్పిరి తిరుపతి పేరు మావోయిస్ట్ పార్టీలో దేవ్జీ అని, ఆయనని పోలీసులు హతమార్చారని ఆరోపణలు చేస్తూ ఉన్నారు చాలామంది. ఆధారాలు లేకుండా పోలీసులు దేవ్జీని కస్టడీలో తీసుకున్నారు, చంపేశారు అని ఆరోపణలు చేయడం అంటే చట్టరీత్యా నేరం కదా అది. ఏదైనా ఆధారం ఉన్నప్పుడు, లేదు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నప్పుడు ఖండించవచ్చు, చర్యలు కూడా చేపట్టమని కోరవచ్చు పోలీసులపై. అలాగని ఆధారం కూడా లేకుండా పోలీసులపై ఆరోపణ చేస్తే అది పౌర సమాజంలో ఉండే పౌరుల యొక్క బాధ్యతని అతిక్రమించినట్టే కదా, చట్టాన్ని చేతిలో తీసుకున్నట్టే కదా. చట్టపరంగా పోలీసులు ఉండాలి అన్నప్పుడు చట్టపరంగానే ఉండాలి కదా పౌరులు కూడా. అవాంఛిత ఆరోపణలు, గబగబా ఆరోపణలు చేసేస్తే పోలీసుల మీద ఎంతవరకు సమంజసం అనేది కూడా ఆలోచించాలి. విధానాన్ని, వ్యవస్థని గాడిలో పెట్టుకోవడం ఒక పద్ధతి, ఆరోపణలకు ఆధారం లేకుండా చేయడం ఒక పద్ధతి. రెండో మార్గం ఎప్పుడు ఫలితాన్ని ఇవ్వదు. వ్యవస్థని గాడిలో పెట్టుకునేటువంటి విధానబద్ధమైన వైఖరి ఉపయోగం ఎప్పటికైనా. పోలీసు వారికి సూచన ఏంటంటే, పోలీసు వారి చేతిలో దేవ్జీ చచ్చిపోయాడు, పోలీసులు చంపేశారు అని ఎవరెవరైతే పత్రికల్లో, ఛానల్స్లో, యూట్యూబ్లో ఇట్లో మాట్లాడుతున్నారో వాళ్ళందరిపై కేసులు నమోదు చేయండి. తక్షణంగా పోలీసు వారు ఆ నమోదు చేయాలి కేసులు. వారి దగ్గర ఉన్న ఆధారం ఏంటో చెప్పమని అడగాలి.